అందరికీ నమస్కారం అండి. ఈ యూట్యూబర్లు కొంతమంది ఈ కుర్రాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు ఫేమస్ అయిపోవాలని ఎలాంటి వేషాలు వేస్తారంటే అలాంటి వేషాలు వేస్తారు. దీనివల్ల అయ్యో రేపొద్దున కేసులు అవుతే మనం ఈ పని చెయ్యకూడదు అని తెలుసు వాళ్ళకి, తెలియక ఏం కాదు, ఎందుకంటే గతంలో చాలామంది మీద ఇలాంటివి అయ్యాయి కదా, తెలిసినా సరే కావాలని చేస్తూ ఉంటారు. ఇంతకుముందు కూడా చూసాం, కూకట్పల్లిలో ఒకడు బైకుల మీద వెళ్తూ రోడ్డు మీద నోట్లు విసురుతూ ఉంటే అందరూ జనాలు ఏరుకోవడానికి వెళ్ళి అంత గందరగోళం జరిగింది. అప్పుడు కూడా కేసులు పెట్టారు పోలీసులు, వాడిని పట్టుకున్నారు, ఇచ్చేశారు, కేసు అయింది వాడి మీద. ఇప్పుడు ఇంకొకడు అనమాట, ఓఆర్ఆర్ హైవే ఉంది కదా, అక్కడికి వెళ్ళి రెండు వందల రూపాయల నోట్లు కట్టలు పట్టుకుని ఇరవై వేల రూపాయలు ఇలాగా పైన బ్రిడ్జి పై నుంచి కిందకి ఆ చెట్లు తుప్పల్లోకి వేశాడు. వేసి ఈ డబ్బుల్ని ఎవరైనా వచ్చి తీసుకోండి అని చెప్తున్నాడు. అంటే జనాలు ఎంత పిచ్చివాళ్ళు చేస్తున్నారంటే ఈ ఈ డబ్బుల కోసం పాపం ఎవరో ఒకరు యూత్ ఉంటారు కదా పిల్లలు, వెళ్ళి వాటి కోసం వెతుక్కుని ఆ తుప్పలమ్మట వెళ్ళి ఆ హైవేలమ్మట వెళ్ళి ఆ డబ్బుల్ని తీసుకోవాలన్నమాట. వీడు ఫేమస్ అయిపోవాలని ఆ వీడియో ఇప్పుడు ఆ వీడియో అప్లోడ్ చేస్తే ఇంకా అందరూ దాన్ని ఒకరొకరు ఈ యూత్ పిల్లలు అందరూ షేర్ చేసుకుంటారు. చేసుకుని దాన్ని ఒక పెద్ద న్యూస్ లాగా చెప్పుకుని అక్కడికి వెళ్తారని లైక్లు వస్తాయి, షేర్లు చేసుకుంటారు అన్న ఆలోచనతోటి వీడి ప్లాన్ అనమాట. గతంలో కేసులు అయ్యాయి కదా, నేను ఇప్పుడు ఇలా చేస్తే నా మీద కూడా అవుతుంది, ఎందుకు వచ్చిందన్న ఆలోచన ఒక్కడికన్నా ఉండాలి కదా. అసలు డబ్బు అంటే మీకు అంత విచ్చలవిడితనం అయిపోయింది అనమాట. జనాలను పిచ్చివాళ్ళని చేయాలి, లేదంటే జనాలను ఓ వెర్రెక్కించాలి, పెద్ద ఫేమస్ అయిపోవాలని ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తారు. ఇప్పుడు ఆ వీడియో వైరల్ అయింది, అందరూ షేర్ చేసుకున్నారు, అలాగే పోలీస్ కేసు కూడా అయ్యింది, పోలీసుల దాకా వెళ్ళింది, అది కేసు కూడా అయ్యింది. మరి డబ్బులు విసరడం ఏంటండి? అలా డబ్బులు చెత్తకుండీలో పాడేసినట్టు డబ్బులు పాడేయడం ఏంటి? అంటే డబ్బుకి విలువ లేదా? ఆ డబ్బు కోసమే కదా ఇప్పుడు ఇదన్నీ పాటలు పడి ఇంత కష్టపడుతున్నాడు వాడు. ఫేమస్ అవ్వాలంటే ఇదేనా? అడుక్కునే వాళ్ళు పాపం ఈ తిండి లేక తిప్పలు లేక ఈ చలిలో రోడ్ల పక్కన పడుకోవడానికి దుప్పట్లు లేక బాధపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఏ ఆ ఇరవై వేలు పెట్టి ఏ రగ్గులో దుప్పట్లో కొని వాళ్ళకి సహాయం చేయొచ్చు కదా, అంత ఎక్కువ డబ్బులు కనుక్కుంటే. అంటే జనాలు రెచ్చగొట్టాలని ఇలాంటి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తుంటారనమాట. అసలు నిజంగా చెప్పాలంటే చాలామంది కామెంట్లు చేస్తున్నారు, అసలు వీడి ఛానల్ కూడా మొత్తం తీసి పడేయాలి, వీడిని బ్యాన్ చేయాలి, వీడి ఛానల్ కూడా దరిద్రం వెళ్ళిపోతుంది, ఇంకోసారి ఇలా చేయరని మాట్లాడుతున్నారు. నిజంగా ఇలాంటి వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాల్సిందే. ఎందుకంటే గతంలో కూడా ఇలాగే డబ్బులతోటి డ్రామాలు ఆడి రోడ్ల మీద, మెయిన్ రోడ్ల మీద వేషాలు వేసిన వాళ్ళని ఇంతకుముందు కూడా చూసాం, కేసులు అయ్యాయి. ఇంతకుముందు కూడా ఒకటి ఇన్స్టాగ్రామ్లో చూశాను, ఒక హైవే బ్రిడ్జి పక్కన ఉంటుంది కదా, బ్రిడ్జి పక్కన ఇలా ఇటుకలతోటి ఆ బ్రిడ్జి గోడ ఉంటుంది కదా, ఆ గోడ ఇటుకల్లోనంట ఐదు వందల నోటు మడత పెట్టి, ఇదిగో నేను ఈ గోడ ఇటుకల్లో ఏ ఇటుకలో పెడతానో ఏరుకోండి, నేను ఈ ఇటుకల్లో పెడుతున్నాను అని ఐదు వందల రో నోటుని ఇన్ని నాలుగైదు మడతలు చిన్న మడతల కింద చేసి ఆ కన్నాలు ఉంటాయి కదా ఆ గోడల్లో పెట్టి ఈ ఐదు వందల నోటు ఎవరికి దొరుకుతుందో వచ్చి తీసుకోండి, నేను ఇక్కడ పెట్టానని ఇన్స్టాగ్రామ్లో కూడా చూశాను గతంలో వీడియోలు. అంటే అవి చూసి ఐదు వందల నోటు కోసం ఈ పిచ్చి జనాలు వెళ్ళి అక్కడ అంతా ఎతుకుతూ ఉండాలన్నమాట. అంత కరువు కొట్టుకుపోయి ఉన్నారు ఈ జనాలు. అంటే జనాలు రెచ్చగొట్టాలని, లైకులు కొట్టాలని, ఏ షేర్లు చేసుకుంటారని, ఫేమస్ అయిపోవాలని ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారంట. మీకు అంత సాయం చేయాలంటే ఆ కన్నాల్లోనూ అక్కడ ఇక్కడ రోడ్ల మీద చెత్త కుప్పల్లోనూ పాడేయడం ఎందుకు? రోడ్ల పక్కన బోల్డ్ మంది ఉన్నారు మీరు పెట్టాలంటే. లేదంటే చిన్నపిల్లల అనాథ శరణ శరణాలయాలు బోల్డ్ ఉన్నాయి, వాళ్ళకి పెట్టండి. లేదా వృద్ధాశ్రమాలు ఉన్నాయి, దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వండి. ఒక వీడియో తీసి మేము పలానా వాళ్ళకి ఇచ్చామని పెట్టండి. మిమ్మల్ని చూసి ఇంకో నలుగురు సాయం చేయడానికి వస్తారు. కానీ ఇలా రోడ్ల మీద డబ్బులు పడేసి మీరు వచ్చి తీసుకోండి, ఏరుకోండి, ఇక్కడ నేను పెట్టాను అంటే ఇంకా ఇక్కడ ఎంత అడుక్కు తినేవాళ్ళు ఉన్నారు, వచ్చి మీ డబ్బుల కోసం ఎగలబడి అక్కడ కొట్టుకుని నానా పెంట పెంట చెయ్యాలా రోడ్ల మీద, హైవేల మీద. యాక్సిడెంట్లు అయితే తర్వాత మీరు వచ్చి సమాధానం చెప్తారనమాట. పైగా ఆడు చూడండి తెలివిగాను డబ్బు కట్టి ఇలా పట్టుకుని రెండు వందల నోట్లు ఇగో నేను ఇక్కడ వేస్తున్నానని దాన్ని వీడియో తీసి మరి దాన్ని వీడియో తీసి చక్కగా అప్లోడ్ చేశాడు. అయ్యిందా? ఇప్పుడు ఒక కేసు అవుతుంది. అయ్యిందా? దానికి అప్పుడు సారీలు చెప్తారు, నేను చేసింది తప్పు అని చెప్తారు. ఎందుకు అలా తెచ్చుకుంటారు? ఎందుకు? మీరు ఫేమస్ అవ్వాలంటే ఇంకా బోల్డ్ ఉన్నాయి, మీరు సాయం చేస్తే చక్కగా మీరు కూడా మంచి ఫేమస్ అవుతారు లేని వాళ్ళకి సహాయం చేస్తే. ఇవేం దరిద్రపు అలవాట్లు, ఇవేం దుర్మార్గ పనులు? అంటే జనాలు పిచ్చి వాళ్ళని చేయాలన్నా లేకపోతే ఏంటి అసలు? అంటే డబ్బు అంటే విలువ లేదా? డబ్బు అంటే మీకు లెక్కలేదా? అసలు మీ ఇంట్లో పేరెంట్స్ కూడా అసలు మీ ఇంట్లో పేరెంట్స్ కూడా మిమ్మల్ని చెప్పరా, కట్టడి చేయరా, తప్పురా, ఇలా చేయకూడదురా, ఇలాంటి పనులు చేయకు, గతంలో కూడా ఇలా జరిగాయి, నువ్వు ఇలాంటివి చేయకు వేషాలని చెప్పేసి మీ ఇంట్లో వాళ్ళు చెప్పరా? ఫేమస్ అయిపోవాలి, ఇంకో పది మందికి తెలియాలని ఈ వీడియోలు షేర్ చేసుకుంటారు యూత్ అందరూ అన్నట్టు మీరు వీడియోలు తీసి మళ్ళీ అప్లోడ్ చేస్తారా? పైగా ఎక్కడో ఓఆర్ఆర్ అక్కడ ఎంత దూరం అండి అది సిటీకి, అక్కడ తీసుకెళ్ళి వేసాడు అనమాట. తీసుకెళ్ళి తుప్పల్లోను తుప్పల్లోను ఎవరో తిరిగిన అంటే తుప్పల్లో జనాలు దిగాలి, అక్కడ ఏదో ఒకటి కుట్టో పెట్టో ఏదో గుచ్చుకునో చేసో ఏదన్నా జరిగితే అప్పుడు వీడు చూస్తాడనమాట. ఈ ఇరవై వేల కోసం ఈ జనాలు ఎగలబడాలన్నమాట. ఇప్పుడు ఏదన్నా జరిగితే వీడు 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 భరోసా ఉంటాడు, వాళ్ళకి ఏమన్నా వీడు చూపిస్తాడా? అసలు ఏంటి జనాల్ని ఏ రకంగా చేస్తున్నారు అసలు నాకు అర్థం కాదు. ఒకటి జరుగుతుంది ఇలా చేయకూడదని తెలుసు, పోనీ మీరు ఏమైనా చిన్న పిల్లలా తెలియక చేశారని అనడానికి? మీరు వయసు వచ్చిన వాళ్ళే కదా, మీకు అన్నీ తెలుసు, యూట్యూబ్ నడుపుతూ ఉంటారు, ఇలాంటివి చేయకూడదని తెలుసు, యూత్ పిల్లలు బయట ఏం జరుగుతుందో లోకల్లో ఏం జరుగుతున్నాయి అన్నీ తెలుసు, గతంలో ఎవరెవరి మీద కేసులు అయ్యో ఇలా చేసిన వాళ్ళని ఏం చేశారో అది తెలుసు, అయినా కూడా కావాలని చేస్తున్నారు. అంటే ఏ ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి అసలు? ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు ఇప్పుడు జరుగుతుంది, కనీసం కేసు అయింది, ఇప్పుడు వీళ్ళ మీద అవుతుంది, వీళ్ళకి పనిష్మెంట్ బాగా ఇస్తారు. అసలు ఇలాంటి వాళ్ళకి ఛానల్ కూడా తీసి పడేయాలి, దరిద్రం వెళ్ళిపోతుంది. ఇంతకుముందు చేసినా కూడా వీళ్ళకి ఒకళ్ళ మీద కేసులు అయినా కూడా వీళ్ళకి బుద్ధి రాలేదు. ఈవేళ ఆ వీడియో ఒకటి మాట బాగా న్యూస్లో వస్తూ ఉంది, ఇలాంటివి చేయకూడదు, తప్పు, డబ్బులు ఇలా ఇసరకూడదు, రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ పాడేయకూడదు అని చాలామంది చాలాసార్లు చెప్తూనే ఉన్నారు. అయినా సరే ఒకరిని చూసి ఒకడు, ఒకరిని చూసి ఒకడు, ఎవరో ఒకరు ఇలా పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేస్తూనే ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో కూడా ఇలాగే రీల్స్ పెడుతూ ఉంటారు. అక్కడ కన్నంలో ఐదు వందలు పెట్టాను, ఇక్కడ వెయ్యి రూపాయలు పెట్టాను, మీరు వచ్చి తీసుకోండి, నా వీడియోకి లైకులు కొట్టండి, నా వీడియోకి కామెంట్లు పెట్టండి, ఎవరు వచ్చి తీసుకున్నారో నాకు చెప్పండి అంటే ఇప్పుడు ఆ ఐదు వందలు తీసుకుని మళ్ళీ మీకు వచ్చి కామెంట్ పెట్టి నేను తీసుకున్నానని చెప్పాలన్నమాట.
చూడండి ఎలా తయారయ్యారో జనాలు ఫేమస్ అయిపోవాలని. ఇలాంటి వాళ్ళకి గట్టిగా పనిష్మెంట్ ఇస్తేనే కానీ ఇంకొక రెండోసారి ఇంకొకటి చేయకుండా ఉంటాడు. ఏదో ముందు పిలుస్తున్నారు, సారీలు చెప్తున్నారు, మళ్ళీ వదిలేస్తున్నారు. అలా చేయకూడదు అసలు. వీళ్ళకి గట్టిగా పనిష్మెంట్ ఉండాలి. ఇలాంటి వాళ్ళు వీళ్ళని చూసి ఇంకొకళ్ళు ఎవరూ చేయకూడదు అసలు. అమ్మో ఇలా జరుగుతుందని భయపడాలి. గతంలో జరిగే అయినా కూడా సిగ్గు లేకుండా వీడియోలు తీసి పెడుతున్నారు. యూత్ అయితే మరీ దారుణం. ఫేమస్ అవ్వడానికి ఇంకో రెండో మార్గాలు లేవు, ఇవే మార్గాలు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా సరే యూట్యూబ్ చేసేవాళ్ళు డబ్బుల విషయంలో డబ్బులు లక్ష్మీదేవి అని మనం కొలుచుకుంటాం. అదే లక్ష్మీదేవి గారిని చూడాలి తప్ప ఎక్కడ పడితే అక్కడ తుప్పల్లోనూ చెట్లలోనూ ఇలా పాడేయకూడదు. మీకు అంత డబ్బులు ఎక్కువైతే ఎవరికైనా సాయం చేయండి. ఆ డబ్బుల కోసమే కదా ఇప్పుడు నువ్వు లైకులు షేర్లు అని అంటున్నావు, ఆ డబ్బు కోసమే ఎగలబడి యూట్యూబ్ చేస్తున్నావు. మళ్ళీ ఈ డబ్బులు ఇసిరేసి మళ్ళీ ఏరుకోండి వచ్చానని చెప్పడం ఏంటి? పెద్ద కామెడీ కాకపోతే. డబ్బు కోసమే కదా నువ్వు యూట్యూబ్ నడిపించేసి ఈ రీల్స్ పెట్టేది, ఈ వీడియోలు పెట్టేది. మళ్ళీ ఆ డబ్బుని తీసి తుప్పల్లో పాడేసాను మీరు వచ్చి ఏరుకోండి అని చెప్పడం ఏంటి? అంటే ఫేమస్ అయిపోదామనా? పోలీసుల దగ్గరికి వెళ్తే నేను కూడా టీవీలో కనబడతాను, మంచి న్యూస్లో వస్తాను నేను కూడా ఇలా వేస్తే అని సరదాగా ఏమన్నా చేస్తున్నారేమో మరి ఎవరన్నా అయితే. ఎవరు అలా చేయకండి. డబ్బు విషయాన్ని డబ్బుని డబ్బులాగానే చూడండి. ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి అన్నప్పుడు లక్ష్మీదేవిలా చూడండి. ఇలాంటి పిచ్చి పిచ్చివి చేస్తే గవర్నమెంట్ ఊరుకోరు, పోలీసులు ఊరుకోరు, ఎవరు ఊరుకోరు. అసలు అది చేయడానికి కూడా మనకైనా సరే అది తప్పు కూడా. కాబట్టి ఎవరు కూడా యూట్యూబర్లు ఎవరైతే ఉన్నారో ఫేమస్ అవ్వాలని డబ్బు విషయంలో ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకండి. గతంలో కూడా చూసాం, అలాగే కేసులు అవుతాయి, పోలీసులు పట్టుకుంటారు, లేనిపోని ఇబ్బందులు చిక్కుల్లోనూ పడుతూ ఉంటారు. కాబట్టి ఎవరు అలా చేయకండి ఇంకొకసారి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.